హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 11వ వాక్యము, ఏక మనస్సు గలవారై ఉండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరొకసారి చదువుతాను వినండి. ఏక మనస్సు గలవారై ఉండుడి. హల్లెలూయా. ఏక మనస్సు గలవారై ఉండుడి అంటే అర్థం ఏంటి? ఒకే మనస్సు కలిగి ఉండండి, ఒకే మనస్సు కలిగిన వారై ఉండండి. ఉన్నారా మీరు? ఏక మనస్సు కలిగి ఉన్నారా? మనము ఒక్కొక్కరము కాదు కదా, పైనుండి ఆకాశం నుండి కింద పడలేదు. మనకంటూ మీకంటూ ఒక కుటుంబం ఉంటుంది. ఒక తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, లేదంటే భార్య, భర్త, పిల్లలు, ఇలాగా అందరూ కూడా కలిసి ఉంటారు. అదే కుటుంబం. కలిసి ఉంటారు కానీ మనస్సులో మాత్రం వేర్వేరుగా ఉంటాయి, ఆలోచనలు వేరుంటాయి. అయితే వాక్యం సెలవిస్తుంది, ఏక మనస్సు కలిగి ఉండుడి. భార్యాభర్తలకి ఏక మనస్సు ఉండట్లే. ఆదాము అవ్వలు ఏదైనా తోటలో యేసుక్రీస్తు వారు అవ్వను తయారు చేసి తీసుకొచ్చిన తర్వాత ఆదాము ఆమెను చూసి అంటాడు, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, నాలో నుండి తీయబడుతుంది కాబట్టి నారి అని పిలవడు. ప్రియదేవుని సంగమా, అలాగా ఉండిన్నారా ఇద్దరు కలిసి? ఒంటరిగా ఉండొద్దు అని చెప్పినారు. ఒకే చోట ఉండండి, ఇద్దరు కూడా కలిసి ఉండండి, ఏక మనస్సు కలిగి ఉండండి. కలిసి ఉండాలి, ఏక మనస్సు కలిగి ఉండాలి. అలాంటప్పుడే నువ్వు మోసపోవు, అపవాదికి చిక్కిపోవు. దేవుని సంగమా, కుటుంబాల్లో భార్యాభర్తల మధ్యనే ఏక మనసు లేకుండా పోతూ ఉంది, కలిసి ఉండకుండా పోతూ ఉన్నారు. ఈ కలిసే ఉండట్లే, ఇంకా మనసులు ఏం కలుస్తాయి? కలిసే ఉండట్లే. అదన్నారు, ఇదన్నారు, ఇది అది అలా ఇలా అని గొడవలు, కొట్లాటలు. కొన్ని కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రి కొట్లాడేదాన్ని చూసి పిల్లలు ఏడుస్తూ, పిల్లలు ఇదేంటి జీవితము అనేటువంటి రీతిలో ఉండిపోతున్నాయి కొన్ని కుటుంబాలు. పూర్తిగా కొన్ని కుటుంబాలు అయితే సింగిల్ పేరెంట్స్గా మిగిలిపోతున్నారు, విడిపోతున్నారు అంతే. ఇంకా క్రైస్తవులని చెప్పుకుంటూ కూడా వాక్యం సెలవిస్తుంది, సహించుకోండి, భరించుకోండి, ఓర్చుకోండి, కుటుంబమును దేవుని కొరకుగా కట్టండి అంటే భార్య భర్తలకి ఏక మనసు లేకుండా పోతుంది, ఓర్చుకునే తత్వం లేకుండా పోతా ఉంది.
అందుకనే కదా అవ్వ కలిసి ఉండలేదు, ఏక మనసు కలిగి ఉండలేకపోయినందుకే ఆ అవ్వను మోసగాడొచ్చి మాటల చేత మోసం చేసేసి తినిపించేసినాడు. తర్వాత తెచ్చి ఆయన కూడా ఇచ్చేసింది. ఏక మనస్సు లేకపోతే నిర్ణయాలు చెరొక్క నిర్ణయం అవుతుంది. ఏక మనసు వస్తే ఇద్దరు నిర్ణయం కలిసి తీసుకుంటారు, ఇద్దరు కలిసి నిర్ణయం ఒకటి తీసుకుంటారు, సింగిల్గా నిర్ణయాలు తీసుకోరు. చాలామంది అలాగే నిర్ణయాలు ఒక్కొక్కరు తీసుకుంటారు. అలా కాదు, భార్య భర్తలు ఇద్దరు మాట్లాడుకొని ప్రార్థనలో పెట్టుకొని ఏసైని కూడా అడిగి తీసుకొని నిర్ణయాలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏక మనస్సు కలిగి ఉండండి. ఇస్సాకు దగ్గరికి వస్తే వీళ్ళిద్దరికి ఇస్సాకు భార్య రిబ్కా ఇద్దరికి కూడా ఒకే మనసు లేదు. ఇస్సాకేమో ఏశావును ప్రేమిస్తే, రిబ్కానేమో యాకోబును ప్రేమిస్తే, ఇద్దరు చెరొక్కరిని ప్రేమించినారు. ఇద్దరు కూడా చెరొక్కరికి దీవెనలు ఇవ్వాలనుకున్నారు, దీవెనలు సంపాదించి పెట్టాలనుకున్నారు. దేవుడిచ్చే దీవెనలు తల్లిదండ్రులు ఇవ్వాల్సి పిల్లలకి ఇవ్వాలి. అవి ఆ దీవెనలు ఒక్కరికి ఇద్దరు కలిసి మాట్లాడుకొని దేవుడి చిత్తం ఎవరిపైన ఉందో వాళ్ళకి ఇవ్వాలి. కానీ వాళ్ళిద్దరికీ మరి ఏ ఏక మనసు లేదు. అందుకని ఇస్సాకేమో నువ్వు వేటకు పోయి వేట మాంసం తేపో, తిని నిన్ను ఆశీర్వదిస్తా అన్నాడు. రిబ్కమ్మనేమో యాకోబుని సిద్ధపరిచి దీవెనల కొరకు పంపిస్తూ ఉంది. ఏక మనసు ఉందా వారిద్దరి మధ్యన? లేదు. అందుకే దేవుని యొక్క కార్యాలు జరగవు ప్రియ దేవుని బిడ్డలారా. ఇబ్బంది పడతారు, చాలా కష్టపడతారు. చూడండి, రిబ్కా మళ్ళీ ఆ తర్వాత ఏమేమి జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఇస్సాకుని ఇంకా ఇంటి నుండే పంపించేస్తుంది. ఎంత కష్టమైన పని, కొడుకును దూరం చేసుకుంటుంది. దేవుని చిత్తంలో ఆ దీవెనలు రావాలి అంటే దొంగ రీతిగా మోసపూరిత రీతిగా సంపాదించాల్సిన అవసరం లేదు. అక్కడికి యాకోబు అంటాడు, అమ్మా నన్ను నాన్న కనుక్కుంటే నాకు దీవెనలు కాదు శాపాలు వస్తాయని. అయినా వినలేదు రిబ్కా. దేవుని సంగమ భార్య భర్తలకు ఇంట్లో ఏక మనస్సు ఉండాలి. అది పిల్లల పట్ల అయినా, అది ఏ పరిస్థితులలో నిర్ణయాల పట్ల అయినా, అది ఏదైనా ఇద్దరు కలిసి దేవుని సన్నిధిలో నిర్ణయించుకోవాలి. ఏక మనస్సు కలిగి ఉండాలి. ఒకరు ఎస్ అంటే ఒకరు నో అనేటువంటి రీతిలో ఉండకూడదు. ఇద్దరు వెళ్ళి ప్రభు దగ్గర ప్రతి నిర్ణయానికి ఏక మనసు వచ్చేటట్టుగా ప్రార్థన చేసుకోవాలి.
అదే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచి ఒలీవల కొండపై నుండి ఆరోహణమైన తర్వాత ఆ మేడగదిలో 120 మంది ఏక మనసు కలిగి ఉన్నారు. ఇద్దరు భార్యాభర్తలకు ఏక మనసు లేకుండా పోతా ఉంది. ఇద్దరి అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, కుటుంబ సభ్యులకి ఏక మనసు లేకుండా పోతా ఉంది. ఇంట్లో కలిసి జీవించే ఒక 5-6 మంది, 7 మందికి మధ్యలోనే కుటుంబాల్లో ఏక మనసు లేకుండా పోతుంది. కానీ ఆ మేడగదిలో 120 మంది ఏక మనసు కలిగి ఉన్నారు. 120 మంది ఏక మనసు కలిగి దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉన్నారు. దేవుని సన్నిధిలో ఏడుస్తూనే ఉన్నారు, మొరపెడుతూనే ఉన్నారు, ఆరాధిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. 10 రోజులు వాళ్ళు అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఎంత దుఃఖముతో ఎంతగా దేవుణ్ణి ఆరాధించారు. ప్రభు ఆ విధంగా శిలువ మరణం పొంది పునరుద్ధానుడై వారికి కనబడి సమాధానమిచ్చి వారికి చెప్పాల్సిన ప్రతి విషయాలు చెప్పి ఆయన ఒలీవల కొండపైన అలాగే వెళ్ళిపోయి మళ్ళీ నేను వస్తానని చెప్పిన ఆయన గురించి వాళ్ళు ఆరాధిస్తున్నప్పుడు ఏక మనసుతో ఏక కంఠముతో చప్పట్లు కొట్టి ప్రార్థన చేసి ఆరాధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ వారిపైకి దిగింది. అగ్ని జ్వాలల నాలుకల వలె, అగ్ని నాలుకల వలె ఒక్కొక్కరి పైన రాలింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకు ఏక మనసు కలిగి ఉండాలి? పరిశుద్ధాత్ముని యొక్క కార్యాలు, పరిశుద్ధాత్మను పొందుకోవడానికి, పరిశుద్ధాత్మ మీ మధ్యలోకి రావడానికి నువ్వు ఏక మనసు కలిగి ఉండాలి. ఇద్దరు భార్య భర్తల మధ్య ఏక మనసు లేదు, ఇద్దరు పిల్లల మధ్య ఏక మనసు లేదు, కుటుంబ సభ్యులైన 5-6 మంది మధ్యన ఏక మనసు లేదు. ఇలా లేకపోతే మీ ఇంట్లో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు ఎలా జరుగుతాయి? పరిశుద్ధాత్మ దేవుడు ఎలా వస్తారు? ముఖ్యంగా రారు కదా. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే అన్నారు యేసయ్య, నేను వెళ్ళుట మంచిది, మీకు మరొక ఆదరణకర్త మీ దగ్గరికి వస్తా. ఆ ఆదరణకర్త, ఆ సత్యస్వరూపి యొక్క ఆత్మ మన మధ్యలోకి వచ్చి సత్యమును తెలియజేయాలి అంటే ఏక మనసు కలిగి బ్రతకాలి కదా. ఏక మనసు కలిగి ఉందురుగాక. ఏక మనస్సు యొక్క ప్రాముఖ్యత ఎంతో గొప్పది ప్రియ దేవుని బిడ్డలారా, చాలా గొప్పది. ఏక మనసు కలిగి బ్రతకండి, ఏక మనసు కలిగి నిలవండి, ఏక మనసు కొరకు ప్రయాసపడండి, ఏక మనస్సు కలిగి ఉండటానికి నేర్చుకోండి కుటుంబ సభ్యులు. సంఘంలో కూడా అంతే, ఆరాధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ సంఘంలో అందరిపైన వాలాలి అంటే ఆయన అగ్ని నాలుకల వలె ఆ రోజున 120 మంది మీదికి దిగినట్లుగా సంఘములో ఆరాధిస్తున్నప్పుడు ప్రభు ఆత్మ పరిశుద్ధాత్మ దిగాలి అంటే ఏక మనసుతో ఆరాధించాలి. ఏక మనసు ఎక్కడుంటుంది? ఒకరు సప్పట్లు ఒక రకంగా కొడతారు, పాటలు ఒక రకంగా, ఒకరు ముందరు పోతారు, ఒకరు వెనకలు పోతారు, ఈడ్చుకుంటూ పాడతారు, రకరకాలుగా పాడుతూ ఉంటారు. పిల్లలు ఏడుపులు, కంజరకు సరిగ్గా కొట్టరు. అలా అంటప్పుడు ఎలా పరిశుద్ధాత్మ మన మధ్యలోకి వస్తారు?
నేర్చుకోండి. ఏక మనసు కలిగి బ్రతకడం ఎంతో ముఖ్యం. పరిశుద్ధాత్మ మధ్య మధ్యలోకి వస్తారు. ఆయన వచ్చినారు అంటే ఆయన మిమ్మల్ని మండిస్తారు. ఆయన గొప్ప శక్తితో మిమ్మల్ని నింపుతారు. ఆయన పరిశుద్ధతలో మీకు పాలు పంపులు ఇస్తారు. ఆయన పరిచర్యలో మిమ్మల్ని వాడుకుంటాడు. దేవుని సంగమా, ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలారా అందరూ కూడా ఏక మనస్సు కలిగి బ్రతకండి. ఈ ఏక మనసు దేంట్లో ఉండాలని చెప్తుంది వాక్యం? దేవుని పట్ల, దేవుని పనుల పట్ల, పరిచర్య పట్ల, ఆరాధించే పట్ల, ఆ పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానించే పట్ల. ఆ మేడగదిలో ఈ 120 మంది ఎలాగా లోకమునకు వేరే ఏక మనసు కలిగి ఉన్నారు, లోక సందడిలో ఉండకుండా వేరే ఉన్నారు. అప్పుడు యెరూషలేములో పండగ జరుగుతుంది, కానీ వాళ్ళు ఆ పండగ లేరు, ఆ పండగలో లేరు, ఆ సందడిలో లేరు, ఆ యొక్క ఉత్సవంలో లేరు. వాళ్ళు మేడ గదిలో పైన ఉన్నారు. ఆ సౌండ్లకు కానీ ఆ సంబంధం ఏం లేకుండా పైగినే ఉన్నారు. అట్టి విధంగా మీరు ఉండాలి. లోకంలో కూడా ఏక మనసు కలిగే చేస్తూ ఉంటారు అందరు. లోకంలో వాటి కొరకు వచ్చే ఏక మనసు కలిగిన వాళ్ళు లోకస్తులు. ఆత్మ సంబంధమైన ఏక మనసు కలిగి ఆత్మలో వర్ధిల్లాలి. ఆత్మలో ఏక మనస్సు. ప్రార్థన చేసుకుందాము అంటే ఇప్పుడు వద్దు అంటారు కొంతమంది. ఆ పాటలు పాడదాం అంటే ఆహా వద్దు అంటారు, ఒక్క పాట చాలు ఇలాగా. అలా కాదు, ఆత్మ సంబంధమైన వాటికి కూడా ఏక మనసు కలిగి బ్రతకండి. అప్పుడు దేవుని యొక్క దీవెనలు, పరిశుద్ధాత్మ యొక్క పరిశుద్ధాత్మ యొక్క సన్నిధిని అనుభవించే కృప మీకు దొరుకుతుంది. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారికి అందరికీ ఏక మనసు దయచేయండి. సాతాను చేతికి దొంగిలించబడకుండా పరిశుద్ధాత్మని పొందుకునే విధమైన ఏక మనసు ప్రతి బిడ్డకు దయచేసి కుటుంబాల్లోనూ సంఘంలోనూ నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా, నీ పిల్లలుగా ఒకరికొకరు ఏక మనసుతో నింపబడి నీకు మంచి సాక్ష్యము నైనా సంపాదించే కృప వింటున్న వారికి అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.